కామ్రేడ్ వెంకటేశ్వరరావు గారు, వేదికను అలంకరించినటువంటి వివిధ పార్టీల, సంఘాల ఉద్యమ నాయకులు, ఈ ధర్నాకు హాజరైనటువంటి మిత్రులారా, అందరికీ నమస్కారాలు. ఇవాళ బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో వందలాది మంది ఉద్యమకారులని, ఆదివాసీలని ఎన్కౌంటర్ చేసి చంపటం చాలా దుర్మార్గం, చాలా అన్యాయమైనటువంటి విషయం. దీన్ని సీపీఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆదివాసీలకు కొన్ని హక్కులు కల్పించారు. షెడ్యూల్ 5లో పొందుపరిచినటువంటి విధంగా ఉండవలసినటువంటి వాళ్ళ హక్కుల్ని కూడా కాలరాచే విధంగా ఇవాళ పోలీస్ రాజ్యాన్ని నడిపించడం అనేది జరుగుతూ ఉన్నది. ఇవాళ అమిత్ షా ప్రకటించాడు, 2026 మార్చి నెలాఖరు వరకు ఒక్క ఉద్యమకారుణ్ణి, నక్సలైట్ని కూడా లేకుండా అణిచివేస్తామని. అమిత్ షా, నీకు దమ్ముంటే, మోడీకి దమ్ముంటే మీరు ప్రకటించవలసిన ఇవి కాదు. ఎన్నికల్లో ప్రజల ద్వారా ఓట్లు వేయించుకొని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చినటువంటి మీరు, గద్దె మీద కూర్చున్నటువంటి మీరు ఏం ప్రకటించాలంటే, ఈ దేశంలో ఒక్కరు కూడా నిరక్షరాస్యులు లేకుండా అందరికీ చదువు చెప్తాము, అక్షరాస్యులుగా తయారు చేస్తామని చెప్పి ప్రకటించాలి. మీరు, మీకు నిజంగా మానవత్వం ఉంటే, మీరు మానవులైతే. మానవులుగా వ్యవహరించడం లేదు, మానవత్వం లేదు. మీకు దమ్ముంటే ఒక్కరు కూడా నిరుద్యోగులు లేకుండా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పాలి. ఇల్లు లేనటువంటి పేదలకు ఇల్లు కట్టిస్తామని చెప్పాలి. ఉచితంగా విద్య, వైద్యం అందిస్తామని చెప్పాలి. ప్రజలందరూ ఐక్యంగా జీవించేటువంటి ఒక సమాజాన్ని నిర్మాణం చేస్తామని చెప్పాలి. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రజల ఓట్లు అనేక రకాల భ్రమలకు గురి చేసి, నమ్మించి, మోసం చేసి, ఏదో పేరుతోటి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసేటువంటి ప్రకటనలు ఇవేనా? వీళ్ళెవరు ఏమైనా విదేశస్తులా? వీళ్ళు ఉద్యమకారులు. ఆదివాసీల కొరకు, వాళ్ళ హక్కుల కొరకు, వాళ్ళ తరఫున పోరాడుతున్నటువంటి ఉద్యమకారులు. మీరెందుకు వెళ్తున్నారు అక్కడికి? ఆ అడవుల్లోకి పోవాల్సిన అవసరం మీకేముంది? ఆ ఆదివాసీల జోలికి పోవాల్సిన అవసరం మీకేముంది?
రోడ్లు వేయటానికి వెళ్తున్నారా? లేకపోతే వాళ్ళు వ్యవసాయం చేసుకోవటానికి ఏమైనా సహకరించడానికి వెళ్తున్నారా? లేకపోతే వాళ్ళకి ఇల్లు కట్టించడానికి వెళ్తున్నారా? లేకపోతే వాళ్ళకి వైద్యం అందించడానికి వెళ్తున్నారా? లేదే, వాళ్ళందరినీ లేకుండా ఖాళీ చేసి కార్పొరేట్ శక్తులకు ఆ సంపద మొత్తం ఒప్పజెప్పాలనేటువంటి ఒక ఆలోచనతోటే కదా మీరు పోయేది. మీరు అసలు మనుషులేనా? మానవత్వం లేకుండా వ్యవహరించడం అనేది సభ్య సమాజం ఎవరు కూడా ఇవాళ అంగీకరించేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఇప్పుడు ఆపరేషన్ కగార్ అని పెట్టారు. ఆపరేషన్ కగార్ అనేది మనం కూడా వాళ్ళ మీద దేశ ప్రజలందరూ
కాసేపు మంచి తాగుతా.
అన్యాయానికి గురవుతున్నటువంటి రైతాంగము, వ్యవసాయ కూలీలు, కార్మికులు, దళితులు, మహిళలు, దోపిడీ గురవుతున్నటువంటి ప్రజలందరూ కూడా ఏకమై ఆపరేషన్ కగార్ అనేది కేంద్ర ప్రభుత్వం మీద, బీజేపీ మీద, ఆర్ఎస్ఎస్ మీద ఇవాళ మనం ప్రకటించవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఉద్యమకారుల మీద, ఉద్యమాల మీద యుద్ధం చేయటానికి ఆఖరి యుద్ధం అంటున్నారు. ఆఖరి యుద్ధం రా నాయన ఇది, ఆఖరి ప్రభుత్వం మీది ఇది, మీ పదవులు కూడా ఆఖరికి వచ్చినాయి, చివరికి వచ్చినాయి అని చెప్పి ప్రజలందరూ. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ దేశంలో అందరికంటే ఎక్కువ కష్టపడి పనిచేసేటువంటి శ్రామిక వర్గం రైతులు కానీ, కూలీలు కానీ, కార్మికులు కానీ, చేతివృత్తిదారులు కానీ, ఆదివాసులు కానీ, సంపదకు మూలమైనటువంటి శ్రమజీవులు 100కి 80% మంది పైనున్నారే. వీళ్ళు లేకపోతే పంటలు లేవు, వీళ్ళు లేకపోతే రోడ్లు లేవు, ప్రాజెక్టులు లేవు, భవనాలు లేవు, వస్తువులు లేవు. సంపదకు మూలమైనటువంటి 80% పైనున్నటువంటి శ్రమజీవులు అందరికంటే ఎక్కువ పేదరికాన్ని అనుభవించాలా? చదువుకు దూరంగా ఉండాలి, వైద్యానికి దూరంగా ఉండాలి, ఇల్లు లేకుండా ఉండాలి, మంచి జీవితం అనుభవించే పరిస్థితి లేకుండా ఉండాలి, పేదరికంతో ఉండాలి, ఆత్మహత్యలకు గురయ్యే ప్రజలు కూడా వీళ్ళే కదా. కారణమేంది? నాటి నుండి నేటి వరకు అధికారం నుండి పరిపాలిస్తున్న పాలకుల యొక్క పాపాలే. వాళ్ళు తీసుకునే విధానాలు, వాళ్ళు తీసుకొచ్చినటువంటి అనేక రకాల చట్టాలు, రాజ్యాంగంలో మార్పులు ఏమైనా ఉంటే వాళ్ళకి అనుకూలంగా తీసుకొచ్చి ఇవాళ శ్రమజీవుల మీద, అందరికంటే ఎక్కువ కష్టపడి పనిచేసేటువంటి సంపదకు మూలమైనటువంటి ప్రజల మీద, అందరికంటే ఎక్కువ ఓట్లేసి గెలిపించేటువంటి ప్రజల మీద ఈ పాలకులు చేస్తున్న యుద్ధం దుర్మార్గం కాదా ఇది?
ఎంతకాలం అని భరించాలి? 100 ఏళ్ళు నిండేది మీకు 100 ఏళ్ళు నిండిపోతున్నాయి. 100 సంవత్సరాలకి ఈ దేశం నుంచి ఆ విధానాలని సైద్ధాంతికంగా వాళ్ళు ఏదైతే తప్పుడు ఆలోచన, తప్పుడు విధానాలతోటి ప్రజల మధ్య ఐక్యత లేకుండా విచ్ఛిన్నకరమైనటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగిస్తున్నారో, 100 ఏళ్ళు నిండినైరా బాబు, ఇక సరిపోయింది, ఈ దేశంలో మీరు అక్కర్లేదు, మిమ్మల్ని బొంద పెడతామని ప్రజలందరం కూడా ఇలా ఉద్యమాలు, ఉద్యమకారులు, ఎర్రజెండా సంఘాలు, ఎర్రజెండా పార్టీలు అన్నీ కూడా కలిసి ఇవాళ వీళ్ళ మీద యుద్ధం చేయవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు వ్యతిరేకంగా పుస్తకాలు రాసినటువంటి రచయితల మీద, కవుల మీద దాడులు, దౌర్జన్యాలు చంపేస్తారు, గొంతు నొక్కుతారు. ఇవాళ మణిపూర్లో జరుగుతున్న మంటలు పెట్టింది ఎవరు? వాళ్ళు కాదా? ఇవాళ అనేక రాష్ట్రాల్లో సినిమాలు తీసి చిచ్చు పెడతా ఉన్నారు. వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి చరిత్రలని వక్రీకరించి ప్రజల మధ్య ఐక్యత లేకుండా దేశాన్ని సర్వనాశనం చేయడానికి ఇవాళ వీళ్ళు అధికారంలో కూర్చున్నారు. మూడోసారి 10 సంవత్సరాల 8 మాసాలైంది అధికారంలోకి వచ్చి. ఈ 10 సంవత్సరాల 8 మాసాల కాలంలో వాళ్ళు చెయ్యరానన్ని తప్పులు, దుర్మార్గమైన పాలన, రాక్షస పాలన ఇలా మోడీ సాగించడం అనేది జరుగుతూ ఉన్నది. అన్ని వ్యవస్థలను మొత్తం కూడా వాళ్ళ చేతుల్లో తీసుకొని అన్ని వైపుల దోపిడీ, అన్ని వైపుల ప్రజల్ని కొల్లగొట్టి దేశ సంపదనంతా దోచి వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి కొద్ది మంది కార్పొరేట్ చేతులు పెట్టడం లేదా? వేల కోట్ల రూపాయలు బ్యాంకుల్లో అప్పులు తీసుకొని ఎగ్గొట్టిన వాళ్ళు విదేశాల్లో భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? గడ్డి పీకుతా ఉన్నారా? ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం లేదు? వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయట్లేదు? లక్షల కోట్ల రూపాయలు ఇవాళ రాయితీలు ఎట్లా ఇస్తా ఉన్నారు? అందుకొరకే ఇది మనకు అర్థమవుతుంది. ఒకే ఎన్నిక, ఒకే భాష, ఒకే పన్ను, ఒకే నాయకుడు, ఒకే పార్టీ. తర్వాత ఏంటంటే ఇటువంటి నినాదాలతోటి దేశానికి, సమాజానికి, ప్రజలకు అవసరం లేనటువంటి నినాదాలు ముందుకు తీసుకొచ్చి, అంశాలు ముందుకు తీసుకొచ్చి దేశాన్ని అన్ని వైపులా సర్వనాశనం చేసేటువంటి విధానాలు ఇలా అవలంబిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది బూటకపు ఎన్కౌంటర్లు, ఆదివాసీలను మొత్తం అంతం చేయటానికి, వాళ్ళ సంపదను మొత్తం దోచుకోవటానికి, కొద్దిమంది కార్పొరేట్ శక్తుల పెట్టడం కొరకే ఈ బూట